సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నా కరుణ చూపు నీ మీద పడింది అంటే నువ్వు అదృష్టవంతునివి బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నా కరుణ చూపు నీ మీద ఉంది. నా కరుణ చూపు నీపై ఉంటే నా మాటలు నువ్వు వినగలుగుతున్నావు. ఇది నీకైన మాటలు, నీకోసం చెబుతున్న మాటలు. అందుకోసం కొద్దిగా ఓపికగా విను. ఇప్పుడు నీ సమస్య ఏంటి అంటే, నీ చుట్టూ ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగా ఉన్నాను అని కాదు. నీ మనసులో ఎవ్వరూ లేరు అనే కారణం కూడా కాదు. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోలేరు అనే బాధపడుతున్నావు కదా. నిన్ను అర్థం చేసుకోని వాళ్ళ మధ్య నువ్వు జీవిస్తున్నావు. ఇదంతా నీకైన శోధన అని నువ్వు నువ్వు అనుకుంటున్నావు. కానీ ఒకరి చిన్న చిన్న మార్పులు బాధ కలిగించినా వాళ్ళని అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం ఇవ్వాలి కదా తల్లి. ఒక్కసారి అబద్ధం అని తెలిసి వాళ్ళ అసలు రూపం తెలుస్తుంది. కాబట్టి నీకు జరగబోయేదంతా నువ్వు అర్థం చేసుకోవాలనే కలిగే అవకాశమే ఇది. నిన్ను చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేదు అనుకునేదానికంటే నిన్ను చుట్టూ నీ చుట్టూ ఏం జరుగుతుంది అని తెలుసుకో ముందు. అప్పుడే నీకున్న సమస్యలు దాటడానికి బలం అనేది నీకు దొరుకుతుంది. నీకున్న చిక్కులు, చికాకులు, సమస్యలు దాటలేని పరిస్థితి ఉన్నప్పుడే దిగులు అంటాం కదా. నువ్వు అర్థం చేసుకుంటే దిగులు నిన్ను ఏం చేయలేదమ్మా. నీ అతిపెద్ద బలహీనం ఏంటో తెలుసా? నువ్వు మాట్లాడే మాటలే తల్లి. కోపంగా ఉన్నప్పుడు ఎక్కువగా మాటలు విసిరేస్తున్నావు. నేను ఇప్పుడు చెప్పే మాటలు నిచ్చెన వంటివి నీకు. భయపడేదాన్ని బట్టే నిన్ను పైకి ఎక్కిస్తాను, లేక క్రిందకు లాగేస్తాను. నీ మాటలు ఎలా ఉపయోగించుకోవడం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. అది దాన్ అందులో నువ్వు జాగ్రత్తగా గమనంగా ఉండు. నేను నీకు తండ్రిగా నీకిచ్చే సలహా ఏంటి అంటే, తక్కువగా మాట్లాడు బిడ్డ, అనవసరంగా మాటలు విసరకు. కోపం వచ్చినప్పుడు మాటలనేవి పుల్లవిరుపు మాటలనేవి నువ్వు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కొద్దిగా మౌనంగా ఉండు. కొలత లెక్క, కొలబద్ద లెక్క అవసరమైనట్టు మాత్రమే తూకం వేసి మాట్లాడుకో. అప్పుడు అన్ని సమస్యలు తీరిపోతాయి. మౌనంగానే ఉంటే అసలు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు కదా. అలాగని ఎప్పుడూ మౌనంగా ఉండటం కూడా సరికాదు. నువ్వు కోప్పడకుండా మౌనంగా ఉండు. ఇతరులు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా, అపార్థం చేసుకున్నా సరే నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు.
వితండవాదం వద్దు తల్లి. వితండవాదం మంచిది కూడా కాదు. కాదు, లేదు అన్న స్థలం నుంచి వెళ్ళిపో. నిన్ను నీకు ఒక విలువ ఇవ్వని స్థలంలో నువ్వు ఉండకు. తప్పు అని చెప్పి ఏం లాభం పొందుతావు చెప్పు? కాలానికి అన్నిటికీ వదులు. ముగింపు తప్పకుండా కాలం ఇస్తుంది. నిజంగా నిజాలు, నిజాయితీ ఎప్పుడూ గెలవకపోవచ్చు, కానీ ఎప్పటికైనా గెలిచే తీరుతాయి. అబద్ధాన్ని పాతాళానికి తొక్కేసి నిజం తప్పక పైచేయి అందుకుంటుంది. కాబట్టి నిజాయితీ లేక మంచి కాలం లేదు తల్లి. నిజాయితీకి ఇప్పుడు మంచి కాలం లేకపోయినా తర్వాత మంచి కాలం వస్తుంది. అబద్ధానికి చెడుకే స్థానం అని అనుకోవద్దు. అబద్ధం ఎప్పుడు ఇప్పుడు గెలిచినా కానీ అది ఒక మాయ లెక్క మళ్ళీ అణిగిపోతుంది. ఆ మాయ కనిపించదు. నిజం గెలుస్తాదు అనే వాస్తవాన్ని తెలుసుకో. ఎప్పుడు కూడా నిజాయితీకి మంచికి ఉన్న శక్తి చాలా ఎక్కువ. ఇవి మనుషులకు భయపడవు, కాలానికి మాత్రమే భయపడతాయి. ఎవ్వరు ఎన్ని కష్టాలు కలిగించినా నిజం ఒకరోజు బయటపడే తీరాలి. అబద్ధాలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోవాలి. అంతవరకు మౌనంగా ఉండు. అలాంటి కాలం తప్పక వస్తుంది. నిన్ను చూస్తూనే ఉంటానమ్మా నేను. నా చూపు దాటి నీకు ఏం జరగదు. నీకు ఎలాంటి చెడు కూడా జరగనివ్వను. నా కనుచూపు మేరకే నీ జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. నువ్వు చెయ్యాల్సింది చెయ్యి, ఇక నీకు చెయ్యాల్సింది నేను చేస్తాను. నువ్వు ఎప్పుడూ నా రక్షణలోనే ఉంటావు అని నీకు తెలుసు కదా. ధర్మం ప్రస్తుతం వేడిపోవచ్చు, కానీ ధర్మం మాత్రమే గెలుస్తుంది. ఇక్కడ నిజం, మంచి, ధర్మం మాత్రమే గెలుస్తాయి. మంచివారు ఎప్పుడు కూడా ఓడిపోరు తల్లి. నీకు sai సంరక్షణలో ఉన్నావు నువ్వు. నువ్వు అసలు భయపడనే అవసరం లేదు. నా మీద నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్. ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడు కూడా మనం నిజాయితీగా ఉంటే పనికిరాదు, నిజాయితీగా ఉంటే ఏది కూడా రాదు అనుకుంటాం. కానీ ఎప్పుడు కూడా ఆ నిజాయితీ అనేది గెలిపిస్తుంది. మనలోని ధర్మం, న్యాయం అనేవి మనకు ధర్మంగా అనిపిస్తే అలాగే వదిలేయాలి. అంతేకాని ఏదో దొడ్డుదారిలో పోదాం, అడ్డదారుల్లో పోయి దీన్ని ఎలాగైనా సాధించుకుందామంటే తర్వాత ప్రా వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి మనమే ఫేస్ చేయాలి. అవి ఇప్పుడు కలిగే బాధ కంటే ఎక్కువ బాధను కలిగిస్తాయి. కాబట్టి నిజాయితీని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్టు చరిత్రలోనే లేదు. అంతేకాకుండా ధర్మాన్ని మనం కాపాడామంటే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. కాబట్టి ధర్మంగా ఉందాం, మంచినే పెంచుదాం. మనకు బాబాగారు చెప్పేది కూడా ఎప్పుడు కూడా నిజాయితీ అనేది నీకు ఒక రక్షణ కవచం లాంటిది. కాబట్టి నీ రక్షణ కవచాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు, నిజాయితీని ఎప్పుడు కూడా నువ్వు విడిచిపెట్టొద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అందించారు. ఫ్రెండ్స్, ఈ సందేశం కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరో మంచి వీడియోతో పలుకులుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.